Hello everyone, good evening అండి అందరికీ. ఈరోజు వచ్చి శనివారం సాయంత్రం ఐదున్నర అవుతా ఉందన్నమాట టైము. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి వీడియో షూట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఎందుకు వీడియో షూట్ చేస్తున్నాను అంటే, చాలామంది ఏంటంటే ఏం వీడియోస్ చేయట్లేదు, ఇంకా మానేశారా, యూట్యూబ్కి రారా, సో ఏమైంది ఇట్లా అడుగుతున్నారనమాట. వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పినట్లు ఉంటుందనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే మా బ్రతుకులు మారిపోయినాయండి, ముందులా కాదు. సో ముందు ఏంటంటే మా ఆయన కువైట్లో ఉండేవారు, నేను ఇంట్లో కూర్చొని యూట్యూబ్ చేసుకుంటా ఏదో పిల్లల్ని చూసుకుంటా అలా ఉండేదారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మొత్తం డిఫరెంట్ అనమాట, మొత్తం డిఫరెంట్. ముందు ఎలా ఉండిందో దానికి అంతటికి కూడా ఉల్టా అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఇంట్లో కూర్చోవడం లేదు, హెయిర్ స్టైల్స్ కానీ శారీ స్టైల్స్ కానీ ఇట్లా ఏం లేదనమాట. చాలా డిఫరెంట్గా మారిపోయింది. ఇప్పుడైతే ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో నిద్రపోవడానికి తినడానికి మాత్రమే ఇంట్లో ఉంటున్నాను. మిగతా టైం మొత్తం కూడా పొలంలో గడిపేస్తున్నాను అనమాట. సో ఏం చేస్తున్నాము అంటే కనుక మేము ఆవులు కొనుక్కున్నామండి. సో మీకు చూపించాలి అనుకున్నా బట్ కుదరలేదు. ఆవులు తీసుకున్నామండి, మూడు తీసుకున్నాం ప్రజెంట్ అయితే కనుక. ఇంకా గడ్డి వేసాం మొత్తం కూడా మడిలో వేసామన్నమాట, మడికట్టు మాది. సో పొలం అయితే మాది కాదు, వేరే వాళ్ళది, లీజుకి తీసుకున్నాము. సో గడ్డి కోయడం, వాటికి పాలు పిండడం, ఇంకా పేడ ఎత్తడం, నీళ్లు తాపడం, మొత్తం ఇదే ఉంటుందన్నమాట నా లైఫ్ మొత్తం కూడా. సో మొత్తం మీకు చూపిస్తానులేండి. ఇప్పుడైతే కనుక మేము గడ్డి వేసామని చెప్పాను కదా, సో అది చూపిస్తాను. మా ఆయన కోస్తూ ఉన్నారు, నేను వెళ్ళడానికి కొంచెం లేట్ అయిందనమాట. చూడండి మా ఆయన బండి ఇక్కడ పెట్టేసి అక్కడ గడ్డి కనిపిస్తూ ఉంది కదా, అది కోయడానికి వెళ్ళాడనమాట. ఇక్కడ ఫస్ట్లో ఉండేది కాదు, ఇంకా లోపల ఉంటుంది. నేను కూడా వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడైతే డ్రమ్ము పెట్టేసి మా పొలంలో నీళ్ళే పట్టి డ్రమ్ముకి నీళ్లు తాపుతామండి. కోతులు వచ్చేసి బకెట్లు అన్నీ పడేసినాయి చూడండి. సో మా ఆయన మధ్యాహ్నం నీళ్లు తాపేసి పోయినాడు, ఇంకా సాయంత్రం మళ్ళీ తాపించల్లా. ఎండలకాలం కదా, నీళ్ళతో చాలా కష్టంగా ఉంది ఇంటి దగ్గర అయితే. అందుకోసమే ఇంకా ఆవులకి ఇక్కడ మడి దగ్గరే నీళ్లు తాపేసి ఇంటికి పట్టుకొని పోయి ఆడ ఆడనే పాలు పిండుతామన్నమాట మేము. సో మా ఆయన్ని చూపిస్తాను రండి, ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేసి. చూస్తే కనుక షాక్ అయిపోతారు. అక్కడ కనిపిస్తా ఉంది కదా, అది మాది గడ్డి అండి. మా ఆయన్ని చూపిస్తాను, అక్కడ కనిపిస్తున్నారు చూడండి మా ఆయన. జీ చూపించేసిన నిన్ను నేనే జీ, వీడియో షూట్ చేస్తాను వీడియో. మా ఆయన వీడియో కాల్ అనుకున్నాడు. మా ఆయన గడ్డికి వస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. నేను వెళ్తా, ఇంకా నేను పోయి గడ్డి కోయాలన్నమాట. జీ లేయి ఒకసారి చూద్దాం, నీ అందమైన ఫేస్ని చూద్దాం లేజీ.
మొత్తానికి భలే వస్తాను వచ్చి నువ్వు. గడ్డి భలే ఉంది కదా,
బాగా ఎంతలా పెరిగింది.
బాగా పెరిగింది. నేను కోద్దాం అనుకున్నా తెలిసిన, అది పొడుగుగా ఉంది, కోస్తే కానీ భలే ఉంటుందని నేను కోద్దాం అనుకున్నా. నువ్వు కోసేసినావు నేను రాంది చూసి. ఎంత కోసినావు? అవుతుందా ఒక మోపన్నా?
మోపు అవుతుంది.
మోపు అవుతుందా? అది మోపు కట్టేసి ఇంటికాడ వేసి రప్పు, నేను అంతవరకు ఇంకో మోపు కోస్తా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన కష్టపడి గడ్డి కోస్తాడు. ఒకప్పుడు పెద్ద పెద్ద బండ్లు తోలినాడు అనమాట, స్టీరింగ్ తిప్పినాడు, ఇప్పుడు కొడవలు తిప్పుతున్నాడు. సరే కానీ ఇక్కడ రాండి సార్, ఒక క్వశ్చన్ అడగల్లా.
ఏంది నీ బాధ?
కాదు, గతంలో మీరు బండ్లను బాగా తిప్పినారు కదా, ఇప్పుడు కొడవలు తిప్పుతున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం?
నీ బాధ
అంటే హ్యాపీగా ఉండారా, ఏమన్నా సేమ్గా ఫీల్ అవుతున్నారా, లేకపోతే గర్వంగా ఫీల్ అవుతున్నారా? నువ్వు ఆడే ఉండి చెప్పాలా, వచ్చేయకూడదు ముందరికి. చెప్పు బిన్నే చెప్పు, మెమరీ అయిపోతుంది.
గర్వంగానే ఫీల్ అవుతానమ్మా, గర్వంగానే ఫీల్ అవుతానమ్మా అంట.
ఎట్టెట్ట ఫీల్ అవుతా నువ్వు? గర్వంగా ఫీల్ అవుతాను ఎందుకు?
డ్రైవింగ్ ఫీల్డ్ కన్నా ఏడ యాక్సిడెంట్ అవుతుందో తెలియదు మనకి టైము, కాబట్టి ఇది బాగుంది కదా.
బాగుంది కదా, ఇంటి దగ్గరే ఉండొచ్చు, పెళ్ళాం బిడ్డలతో ఉండొచ్చు, ఒప్పుట తింటిమో తినలేదో
హ్యాపీగా చూడు, పచ్చని పొలంలో హ్యాపీగా పని చేసుకోవచ్చు,
చూడు డ్యూటీ చేసుకోవచ్చు.
టెన్షన్ లే.
పనులు అయితే
పొద్దున సాయంత్రం డబ్బులు వస్తుంటాయి.
కదా, పాలు అమ్ముకుంటా ఉండొచ్చు, డబ్బులు తీసుకుంటా జేబులో పెట్టుకుంటా ఉండొచ్చు. సరే, thank you so much అండి, మీరు మా వీడియో కోఆపరేట్ చేసినందుకు. మా ఆయన గడ్డి కోసినాడు ఒక మోపు, మోపు కట్టేస్తున్నాడు, ఆయన డ్యూటీ అయిపోయింది. ఇంకో మోపు నా డ్యూటీ అనమాట. నేను కోయాల, నేను కోద్దాం అనుకుంది, మా ఆయన కోసేసినాడు. ఒక రకంగా చెప్ప చెప్పాలంటే దొంగతనం చేసినాడు అనమాట మా ఆయన, కబ్జా చేసినాడు నా గడ్డిని. అది ఇదంతా మా గడ్డి ఫ్రెండ్స్. చూడండి, కష్టపడి గింజలు వేసుకొని రయ్యం పొగలో నీళ్ళు కట్టుకొని పెంచుకున్న గడ్డి అనమాట ఇది. గింజలు వేసినప్పుడు అయితే చాలా భయపడినాము, వస్తాయో రావో, అంటే మొలకెత్తుతాయో లేదో అనేసి. మొలకెత్తిన తర్వాత మేము
పొలంలో మొలకొచ్చిందో అని.
ఎట్టెట్ట ఈసారి చెప్పు, మేము కూడా మొలకలు వచ్చిన తర్వాత ఎగిరి గంతులు వేసినామన్నమాట. అదేదో సినిమాలో ఉంది చూడండి, మా పొలంలో మొలకలు వచ్చాయి అనేసి, ఆ రేంజ్లో హ్యాపీగా ఫీల్ అయినాము.
మా ఈ మోపు ఎత్తుకోగలుగుతాను ఆశ, మోపు ఎత్తుకుంటాను బేహేస్తాను.
కొంచెం తక్కువ తక్కువ వేసుకోవచ్చు, అంతంత ఎందుకు వేసుకోవడము, ఇంకో మోపు కావాలి కదా. అట్లా వద్దంటే కూడా ఎక్కువ ఎక్కువ వేసుకుంటా ఉంటాడు, ఎట్ట తిరిగి ఎత్తుకోవాలనేసి పోరాడుతున్నాడు అనమాట బాగా.
అయిపోయిందా చూడా,
కొంచెం ఉంది, ఇది కొంచెం కోసేస్తే మోపు అయిపోతుంది.
బాగా పచ్చగా ఊరింది కదా చెట్టు ఇక్కడ గడ్డి ఉండేది, ఇంకా అది వచ్చేస్తుంది ఇది కోయక ముందే కోతకు.
బాగా ముదిరింది. ఇప్పుడు మనం కోసిందిలే అది మాత్రమే లావు ఉంది, మిగతాది కొంచెం ఉంది,
ఊర్లో సరిపోతుందిలే, వాటికి కోసేసి పొద్దున్నే కోసేస్తాం.
సరిపోతుందా? కొంచెం కోసిన
సరిపోతుందిలే సరిపోతుందిలే,
కొంచెం వస్తా ఉండు, నేను ఎత్తుకొని వస్తాయి పిల్ల మోపు వేసుకొని.
ఎక్కువ అయిపోతుంది రా, తినవు పాడులే.
సరేలే మోపు కేసేసి గడ్డి మొత్తం కోసేసినాం. ఫస్ట్ మోపు మా ఆయన ఎత్తుకొని పోయినాడు, ఇది రెండో మోపు అనమాట నేను కోసిండేది. చూడండి ఎంత చిన్న మోపు అయినా పర్లేదు సరిపోతుంది అనమాట. సౌండ్ చేస్తున్నాడు, సో పాములు ఉంటాయి. సౌండ్ చేస్తున్నాడు అంటే కోతుల్ని కాదు, చీ కోళ్ళని తోలినట్టు తోలుతానువే.
అవి కూడా అంతే కదా.
కాళ్ళతోనో నోటితోనో ఏదో సౌండ్ చేయడం బెస్ట్ అనమాట. ఎక్కడ చూసినా పాములే. ఎండల కాలమే ఇట్లా పాములు ఉంటే వానల కాలం ఇంకెట్టుంటాయో ఏమో, ఇంకా ఎక్కువ ఉంటాయేమో కదా. వానల కాలం వస్తే ఇంకా ఎక్కువ ఉంటాయేమో కదా పాములు. వెళ్ళిపోయినా కరెంటు బాగా కొంచెమే పారిందే, రేపేసి మళ్ళా. సో గడ్డి కోసే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది, ఇంటికి వెళ్తాను. అక్కడ ఆవుల్ని చూపిస్తానులేండి. బాయ్ అన్న చెప్పు. Bye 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 bye. గడ్డి మోపు బండిలో వేసుకొని బుర్రమని పోతానాడు. దగ్గరే మా ఇల్లు, ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాడనమాట.
ఒకే రోజు.
మా ఆయన గడ్డి ఇంటికాడేసి మళ్ళీ నన్ను పిలుచుకుపోయేదానికి వచ్చినాడు ఫ్రెండ్స్. వచ్చేయినా ఇంటికి వచ్చేయినా. ఇది వచ్చేసి మా తెల్లావండి. ఫస్ట్ సారి దీన్ని తీసుకున్నాం మేము. మేము తీసుకున్న మొదటి ఆవు అనమాట ఇది. బాగుందా? మేము బాగా కడుగుతామండి, అంటే వారానికి రెండు మూడు సార్లు కడుగుతాము. అయినా కూడా అది మేము కడిగిన మరుసటి రోజే పోయి పేడలో పండుకుంటుంది అనమాట. తెల్లగా ఉండాల్సింది ఇట్లా నల్లగా తయారవుతుంది అనమాట. సో అందుకే ఈసారి బుద్ధి ఉంటే తెల్లదాన్ని కొనకూడదు, అందులో హెచ్ఎఫ్ని అసలు కొనకూడదు అనిపించింది. చీటికి మాటికి దానికి ఆరోగ్యం బాగాలేకుండా పోతుందన్నమాట. అంటే మనలాంటి మొదటిసారి ఎవరైతే ఆవులు పెట్టాలనుకుంటారో అలాంటి వాళ్ళకి హెచ్ఎఫ్ అనేది కరెక్ట్ కాదు అనేసి నా ఫీలింగ్ అనమాట. సో అందుకోసమే మేము రెండో ఆవు తీసుకున్నాము, బట్ అది హెచ్ఎఫ్ అయితే కాదు. చూపిస్తాను రండి మీకు. ఇది మా రెండో ఆవు అనమాట. హెచ్ఎఫ్ అయితే అస్సలు కాదు, అస్సలైన జెర్సీ అనమాట. భలే బాగుంటుంది అనమాట, చాలా గట్టిది, చాలా మంచిది కూడా అనమాట. చూడండి ఎంత బాగుందో. మనం కడిగినా కడగకపోయినా ఎట్టుండేది అట్టే ఉంటుంది, కానీ ఇది నీట్నెస్ కూడా అనమాట. పేడలు అస్సలు పనుకోదు. మేము వారానికి ఒకసారి కడుగుతాం దీన్ని అయితే కనుక. తెల్లదాన్ని మాత్రం వారానికి రెండు మూడు సార్లు కడుగుతాం. ఎంత కడుగుతామో అంత మడ్డిగా మళ్ళీ తయారవుతుంది అనమాట. సో ఇదైతే బాగుందన్నమాట. ఇది అన్ని రకాల మనుషులకి సూటబుల్ అనమాట. ఫస్ట్ టైం ఆవులు తీసుకునే వాళ్ళకి అసలైన జెర్సీ అయితే సూటబుల్ అనమాట. చాలా గట్టిది, రోగాలు తక్కువగా వస్తాయన్నమాట. మా మూడో ఆవును చూపిస్తాను రండి.
నువ్వే చూగుతావు, నువ్వే నువ్వే ఊగుతానువే.
పాలు వెండి దానిలే
నువ్వు చెయ్యి పిండితే చాలు కదా, నువ్వు కూడా ఎందుకు ఊగుతానువే?
అలవాటు.
అలవాటు లేదా? ఉందా? పాలు పిండేది అలవాటు లేక కదా. మంచిది ఎర్రా గమ్మనుంది చూడు. మిషన్ పెట్టినామండి ఇంతవరకు, చూడండి ఇది మిషన్ అనమాట. ఇంకా లాస్ట్లో ఇంకా ఒక లీటర్ ఉంటాయి దాంతో, అది చేత్తో పిండుతాను. అయినా కూడా ఏమందనమాట, చేత్తో అయినా పిండుకో మిషన్తో అయినా పిండుకో, ఏదైనా నాకు ఓకే అంటుంది. పొగడతలు నచ్చవు అనుకుంటా, పొగిడిన వెంటనే కదులుతూ ఉంది అదే. మా ఆయనకి యావంటే చాలా ఇష్టం అండి. దీని పేరు జిలేబీ అంట. చాలా ఇష్టం అనమాట మా ఆయనకి యావంటే.
జిలేబీ.
మా దగ్గరికి వచ్చినప్పుడు బక్కగా ఉన్నింది, ఇప్పుడు బాగా దుబ్బగా తయారవుతుంది అనమాట కదజీ. మన దగ్గరికి వచ్చినప్పుడు బక్కగా ఉన్నిందిలే, అనవసరంగా కొన్నామేమో అనుకున్నాము. ఊర్లో చాలామంది కూడా అట్లే అన్నారనమాట, ఎందుకు ఇది ఇంత సన్నగా ఉంది, దీన్ని ఎందుకు కొన్నారన్నారు. బట్ ఇప్పుడైతే కానీ భలే బాగుంది అంటున్నారు. ఇది వచ్చేసి మా మూడో ఆవండి, కర్రావు అనమాట. ఫస్ట్ దాన్ని తెల్లావు, రెండో దాన్ని ఎర్రావు, మూడో దాన్ని కర్రావు అంటాం మేమైతే. అంటే కలర్ని పట్టించి పిలుస్తామన్నమాట. ఇదైతే కనుక మంచిదండి, అంటే ఫస్ట్ టైం డెలివరీ అయింది ఇదైతే కనుక. ఏదన్నా ఆవులైతే సరిగ్గా పాలు పిండించుకోవంట ఫస్ట్ టైం డెలివరీ అయినప్పుడు, కానీ ఇది అలా కాదనమాట. మంచిది మంచిది అంటే ఎగరదు, తన్నదు, పాలు బాగా పిండించుకుంటుంది అనమాట. సో బాగుంది కదా. <laughs> ఓయ్ శనక్కట్టు అంటారు కదా, అది వేస్తాను అనమాట ఇప్పుడైతే కనుక. పగలంతా కూడా పచ్చిగడ్డి వేసినాము, సాయంత్రం పొద్దున శనగాకేస్తే కనుక కొంచెం ఫ్యాట్ లెవెల్ అనేది బాగుంటుందంట. సో అందుకోసం వేసాము. మిగతా రెండు ఆవులు సరిగ్గా తినలేదండి, పచ్చిమేత కావాలి మాకు అనేసి తినకుండా అట్లే పెట్టినాయి అనమాట. బట్ ఇదైతే కనుక బాగా తింటా ఉంది చూడండి, బాగా తింటుంది అనమాట. ఇది మూడో కిరీట్. ఆ వాటి రెండింటిని కూడా, వాటికి రెండు పెట్టాము కదా రెండు కిరీట్లు, అవి అంతా ఇదే తినేసింది. మళ్ళీ ఇది వేరే ఆవుదనమాట, దీనిది ఇదే తినేసింది, మిగతా రెండు ఆవులది కూడా ఇదే తినేస్తుంది అనమాట. సో మంచిది. హెచ్ఎఫ్ మనకు అంత సూట్ కాదనిపించిందండి మాకైతే కనుక. జెర్సీ ఆవు ఇంకా ఇది మంచిది, ఎర్రావు కర్రావు రెండు మంచివి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మా లైఫ్ స్టైల్ అయితే కనుక. మొత్తానికి మా బ్రతుకులు ఇలా మారిపోయినాయి. మూడు ఆవులతోటి గడ్డితోటి ఇలా లైఫ్ అంతా బిజీ బిజీగా ఉన్నాము. సో అందుకోసమే యూట్యూబ్లో సరిగా వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. మెయిన్ రీజన్ అయితే ఇదనమాట. <laughs> మూడావు కూడా కనిపించుంటే బాగుండేది కదా, బట్ అటు సైడ్ కట్టేసినాము చూడండి. అదైతే నిలబడుకోని ఉంది. బట్ దీని పని ఇదే అనమాట, తింటా ఉంటుంది ఎంత పెట్టినా కూడా. పాలు కూడా అట్లనే ఇస్తుంది. నెక్స్ట్ వీడియోలో వీటి కాస్ట్ ఎంత, అవి ఎంత పాలు ఇస్తాయి, కొంచెం వేరే డీటెయిల్స్ అయితే చెప్తాను. అది కూడా వీలు దొరికితేనే. మేబీ వీడియోస్ రావచ్చు, రాకపోవచ్చు. బట్ మా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంది అని చెప్పడానికి ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకు క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది. మనల్ని చాలామంది ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళకు కూడా ఒక అప్డేట్ అనేది తెలియజేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేశాను. I hope మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.